చదివినంత వరకు ఒక బాధ, చదివిన తర్వాత ఉద్యోగ వేట అనేది మరొక బాధగా ఉంది. ఈరోజు నిజంగా కుటుంబాన్ని పోషించాలంటే మరి పిల్లలు మరి కంపల్సరీ వారి కుటుంబాన్ని పోషించాలన్న ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్న సమయంలో నేను ఏదో ఒక ఉద్యోగం చేయాలి, ఏ ఉద్యోగం అయినా చేసి నా భార్యని నా పిల్లల్ని పోషించాలి, దానికి ముందు మరి పెళ్లి కాకముందు అయితే తల్లిని పోషించాలి, తండ్రిని పోషించాలి, నా అన్నదమ్ములను అక్కచెల్లెల్ని పోషించాలి, వారి పెళ్ళిళ్ళు కూడా నేనే చేయాలన్న ఒక ఆలోచనతో మరి ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి కూడా అంటే ప్రతి ఒక్క పురుషుడు కూడా తన యొక్క ముందు పాత్రగా మరి ఆ అడుగులు వేయడం, మరి కుటుంబానికి నేనంటూ ఒక భాగస్వామిగా ఉన్నానన్న ఆలోచనతో ముందుకు వెళ్ళిన వ్యక్తుల్లో ఈ రోజు రోడ్లు పడిపోతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఈ రోజు నిజంగా మరి వెబ్ రోడ్ ఏదైతే అబ్రోడ్ అయితే పేరు పెట్టుకొని ఈరోజు మరి విశాఖపట్నం ఆటో నగర్ బేస్ చేసుకొని దగ్గర దగ్గర వంద రెండు వందల పైచీలకు మరి బినామీ పేర్ల మీద ఏవైతే ఏజెన్సీ షిప్పులు నడుస్తున్నాయో వాటికి అడ్డుకట్ట వేసేది ఎవరు? నిజానికి విషయం ఏంటంటే పేరుకైతే ఒక ఉద్యోగం పంపిస్తున్నారు కానీ అక్కడికి వెళ్ళి చేసేది మరొక ఉద్యోగం. ఎదురు తిరిగితే మరిగో ఈ రోజు మరణాలు అయ్యి మరి డెత్ బాడీలుగా మరి తిరిగి వస్తున్నాయి. ఈ దౌర్భాగ్యం వెనకాతల ఉన్నది ఎవరు? దీని వెనకాతల బాధ్యులు ఎవరు? ఆ విషయం మీద మాట్లాడడానికి మనతో పాటు ఎవరైతే నిన్న కాక మొన్న మరి ఉజ్బెకిస్తాన్ ఏదైతే ఉందో మరి ఆ ప్రాంతంలో మరి అబ్రోడ్ ప్రాంతంలో జరిగిన ఏదైతే మరి మరణానికి గురైపోయిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. రైట్, మరి ఎవరైతే మరి ఈ యొక్క కంట్రీకి వెళ్ళి ఈరోజు మృత్యువాత పడ్డాడో ఆనందరావు, మరి ఆ కుటుంబ సభ్యులు భార్య పిల్లలతో పాటు మనతో పాటు ఉన్నారు. వారి తల్లి కూడా మనతో, తండ్రితో కూడా మనతో పాటు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది? నిజంగా నీ భర్త అసలు ఎప్పుడు వెళ్ళాడు, ఎలాగెళ్ళాడు, ఏ ఏజెంట్ ద్వారా వెళ్ళాడు?
నా పేరు సురేఖ అండి. నేను గాజువాక గాజువాకలో నివసిస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. మా ఆయన వయసు నలభై రెండు సంవత్సరాలు. ఆయన ఉద్యోగం మాకు జీవనోపాధి కోసం ఉద్యోగ నిమిత్తం ఉజ్బెకిస్తాన్ అనే కంట్రీకి వెళ్ళారండి. రెండు నెలలు అవుతుంది వెళ్ళి. అక్కడ ఏ త్రినేత్రి ఏ త్రి త్రి ట్రినిటీ ఇన్స్టిట్యూట్ ద్వారా TIG and arc TIG and arc welder మా ఆయన గారు. ఆ వర్క్ నిమిత్తం వెళ్ళారు, పంపించడం జరిగింది. జరిగిన తర్వాత అక్కడికి వెళ్ళిన పని మీద వెళ్ళింది ఒకటి, అక్కడ పని చే చెప్పింది ఒకటి. ఆ కంపెనీ పేరు అనేది మార్చి మార్చి అదే ఒకే కంపెనీకి పేర్లు మార్చి ఇక్కడ నుంచి జనాలను పంపిస్తున్నారంట. అక్కడ అక్కడ అవసరం లేకపోయినా సరే
మ్యాన్
మ్యాన్ పవర్ కోసం మ్యాన్ పవర్ కోసం అక్కడ రెండు నెలలు మూడు నెలలు పని చేయించుకొని వాళ్ళ మీద ఏదో ఒకటి కంప్లైంట్లు అనేది చూపించి టెర్మినేట్ చేసేస్తున్నారంట. అక్కడ మనుషులను టెర్మినేట్ చేసి ఈజీగా పంపించేస్తున్నారు అక్కడి నుంచి. మా ఆయన అది గమనించి కంపెనీ బాగాలేదు, ఈ కంపెనీకి పలానా కంపెనీకి ఎవరు రావద్దు అనేసి ఒక వాయిస్ నోట్ అనేది రెండు నెలల్లోనే పెట్టారండి. పెట్టడంతోనే రెండు ఆ రెండు రోజుల్లోనే సస్పెన్సియర్గా మా ఆయన గారు మృతి చెందడం జరిగింది.
మాకు నవంబర్ రెండో తారీఖున ఆయన మృతి చెందితే మూడో తారీఖున మాకు ఈ విషయం అనేది తెలిసింది. మూడో తా అది కూడా ఎలాగని యాక్సిడెంట్ అయ్యింది అని మాకు చెప్పడం జరిగింది. యాక్సిడెంటే అనేసి మా బాధలో ఇంక మేము మాట్లాడే అంత ఇదిలో పరిస్థితిలో మేము లేము. పిల్లలతోని ఫ్యామిలీతోని మే మా పరిస్థితిలో మేము ఉండి ఎంతకు వస్తుందా ఎంతకు చూస్తామా అనే ఎదురు చూ ఎదురు చూడడం జరిగింది. మా ఆయన ఎప్పుడు వస్తారా అని చూసిన తర్వాత న్యూపోర్ట్ పో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఇవి కంప్లైంట్ ఇచ్చిన వన్ వీక్లో మాకు బాడీని పంపించారు. మేము రిసీవ్ చేసుకున్నాము. అది కామన్ డెత్గా మాకు క్రియేట్ చేసి పంపించారు, యాక్సిడెంట్ డెత్గా మాకు చూపించారు. కానీ మాకు మళ్ళీ డిసెంబర్ ఆరో తారీఖున ఫోన్ చేసి అక్కడ కేసు అనేది ఫైల్ అయ్యింది, మీ దగ్గర నుంచి మాకు మీ మీ దగ్గర నుంచి కేసు కొట్టేసేలాగా మీ మీ దగ్గర నుంచి ఒకసారి ఒక మాట కావాలి, మేము ఇక్కడ మిగతాదంతా చూసేసుకుంటాము అనేసి ఒక మాట అనేది తెలిసిందండి మాకు. మాకు అసలు ఏం జరిగిందనేది మాకు తెలియకుండా కేసు ఏ విధంగా ఫైల్ అయ్యింది, ఎలా జరిగింది అనేది మాకు చెప్పకుండా మేము ఎందుకు వాపస్ తీసుకోవాలి కేసు అనేసి మాకు కేసు యొక్క వివరాలు మాకు కావాలి. కే నా పేరు సురేఖ అండి.
మీ పేరు?
ఆనంద్ భార్యను, మా ఆనంద్ మా ఆయన గారు చనిపోయిన ఆయన భార్యను మాట్లాడుతున్నాను.
రైట్, సురేఖ గారు, అంటే మీకు కంపెనీ ఇక్కడ నుంచి తీసుకెళ్తుంది కదా, ఆటో నగర్లో అంటే వందల కొలది కంపెనీలు ఉన్నాయి. ఇలాంటి కంపెనీలు చాలా వరకు ఇవే జరుగుతున్నాయి. అంటే ఎక్కువగా అక్కడికి వెళ్ళి చనిపోవడం జరుగుతుంది. వీళ్ళు ఒక పని అంటే ఒక పని ఇస్తున్నారు, అక్కడ ఆ పని చేయలేక చా చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఎదురు తిరుగుతున్నారు, అంటే అడుగుతున్నారు. అంటే వారి యొక్క హక్కులు ఏవైతే ఉన్నారో అక్కడ కూడా అడుగుతున్నారు. హక్కు అనేది ప్రజాస్వామ్యంలో ఎక్కడికి వెళ్ళినా అడగొచ్చు. మరి అలా అడిగే దిశలో అంటే మీ భర్త మరణం అయ్యానంటున్నారు.
ఆ! ఖచ్చితంగా ఇదే అంటానండి నేను. ఆయనకి టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. అబ్రాడ్ వెళ్ళడం రావడం, నాకు పెళ్ళయిన దగ్గర నుంచి బయటకు వెళ్తున్నారు వస్తున్నారు. ఏ కంపెనీ కోసం కూడా ఎప్పుడు ఇంత బాధపడలేదు. వెళ్ళేవారు, ఉండేవారు, వచ్చేవారు. కంపెనీ బాగాలేదని కానీ అక్కడ ఎటువంటిది మాకు తెలియలేదు. ఈసారి వెళ్ళిన దగ్గర నుంచి కూడా కంపెనీ పొజిషన్ బాగాలేదు, ఫుడ్ బాగాలేదు, ఒక మెయింటెనెన్స్ లేదు, ఒక సేఫ్టీ సేఫ్టీ తాలూకా ఏది సరిగ్గా లేదు అనేసి చెప్పుకునేవారు. కానీ మాకున్న పరిస్థితులు బట్టి ఒక ఒక నాలుగు నెలలు రెండు నెలలు చేసుకొని అక్కడ చేసుకున్న అప్పులు వెళ్ళడానికి చేసుకున్న అప్పు తీర్చుకొని అయినా సరే నేను వచ్చేస్తాను అని ఆయన బాధపడడం కూడా జరిగిందండి మాకు వీడియో కాల్లోని. సరే రెండు నెలలకి రెండు నెలలు ఇంకో నెల చేసుకుంటే రెండు నెలలు జీతం పడలేదండి మాకు. మూడో నెల జీతం పడిపోతే వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అనేసి చాలా బాధతో ఆయన ఒక వాయిస్ మెసేజ్ అనేది గ్రూప్లో నాలాంటి పరిస్థితి ఎవ్వరికి రాకూడదని గ్రూప్లో మెసేజ్ పెట్టారండి.
రైట్, సురేఖ గారు, అంటే ఆయన వాయిస్ మెసేజ్ పెట్టాను అంటున్నారు, అక్కడ కష్టం అవుతుంది అంటున్నారు, వీళ్ళు ఒక పనికి అని చెప్పి ఒక పని తీసుకొచ్చారని చెప్తున్నారు. ఎప్పుడైనా మీతో అంటే ఇలాంటి విషయాలను పంచుకున్నారు ఈ రెండు నెలల్లో?
ఆ పంచుకున్నారండి. ప్రతి వెళ్ళిన వారం రోజుల నుంచి కూడా నేను వెళ్ళిన కం నేను వెళ్ళిన పని వేరు, నాకు అక్కడ చెప్తున్న పని వేరు. ఈ నాలాంటి వాళ్ళే ఇక్కడ వన్ వ- ఇండియా మెయిన్ ఇండియన్స్ కంటూ రెస్పెక్ట్ లేదు ఉజ్బెకిస్తాన్ లోని. ఒక కుక్కల్లా చూస్తున్నారు. కొ- ఒక జైల్లోని వా- ఎలా భోజనం పెడతారో అలాంటి భోజనం పెడుతున్నారు ఇక్కడ. ఈ ఇన్- నా నా- నేను చేసే పని నాకు కాదు, వేరే పని చెప్పారు అని కూడా నాతో చెప్పి బాధపడ్డారండి.
రైట్ అమ్మా. అంటే ఒక భార్యగా మీకు జరిగిన ఈ అన్యాయాన్ని ఎవరు కూడా పూడ్చలేరు నాన్న. అంటే ఇప్పుడు ఏ విధమైన న్యాయం చేస్తే ప్రభుత్వాలు ఏ విధమైన న్యాయం చేస్తే నీకున్న ఇద్దరు పిల్లలకి నీకు న్యాయం జరుగుతుంది?
మా కుటుంబం
మా నాకు నా ఇద్దరు చంటి పిల్లలండి. నా వయసు ముప్పై మూడు సంవత్సరాలు. నేను జీవితాంతం బ ఎలా బతకాలి అని నేను పిల్లల్ని చూసి నేను ఎలా ధైర్యం తెచ్చుకోవాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదండి.
ఉమ్.
నేనున్న సిచ్యువేషన్లో నాలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదని నేను కోరుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
ఆయన కోరిక కూడా ఆ వాయిస్ నోట్లో కూడా అదే ఉంది, నేను నాలాంటి బాధ ఎవరూ పడకూడదని. నే-
సీఎం గారిని
ఇది ఈ విషయం మాత్రం నారా లోకేష్ గారి దగ్గరికి, సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ దగ్గరికి ఈ విషయం మా విన్నపం అనేది ఆయ- వాళ్ళ వరకు చేరి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నామండి. ఆ కేసు ఏం జరుగుతుందో, ఏ ఎ- ఎవరు అనేది, ఎ- ఎలా జరిగిందో, ఈ డెత్ తాలూకా మాకు పూర్తి వివరాలు అనేది మాకు కావాలండి. తక్షణం మాకు కావాలండి. మేము తెలుసు
అంటే లో లోకల్లో ఉన్న స్టేషన్ మీరు అంటే అప్రోచ్ అయ్యారమ్మా?
అప్రోచ్ అయ్యామండి.
ఎవరిని అప్రోచ్ అయ్యారు?
అప్రోచ్ అయితే అక్కడ విషయాలు మాకేం చెప్పలేదండి.
ఆ, అది చెప్పాలి కదా మరి అక్కడ ఏం జరిగింది ఏంటనేది.
మా ఏ- అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరిగింది, ఏంటి అన్న ఇన్ఫర్మేషన్ రాలేదు. యాక్సిడెంట్ అయ్యింది, చనిపోయింది అని ఒకటే మాకు తెలిసింది.
అదేనా? అంటే ప్రతి కంట్రీకి ఒక ఎంబసీ ఉంటుంది. అలాగే మన ఇండియన్ ఎంబసీ ఏదైతే ఉందో మరి ఉజ్ ఇప్పుడు ఏదైతే మీరు ఉజ్బెకిస్తాన్ అంటున్నారో మరి అక్కడ కూడా ఉంటూ ఉంది కదా, ప్రతి కంట్రీలో ఉంటుంది. అంటే ఎవ్రీ వన్ కంట్రీలో ఉన్న మూడు వందల కంట్రీలో కూడా కంపల్సరీ ఒక ఎంబసీ మన ఇండియా నుంచి ఒకరు ఉంటారు కదా, వాళ్ళు డెలిగేట్స్ ఉంటారు. అక్కడ ఏం జరిగింది, ఎలా చనిపోయారు అన్న వివరాలు తెలియజే తెలియజేస్తారు కదా.
మాకు వివరాలు కూడా ఏమీ తెలియలేదండి. పోస్ట్ మార్టం లో కూడా హెడ్ ఇంజూరీ అయ్యింది అనేసి మాకు పోస్ట్ మార్టం రిపోర్ట్ లో చూపించారు. కానీ మాకు మాకు మే- మధ్యలో కంపెనీ కంపెనీకి మాకు మధ్యలో హెచ్ఆర్ అని రాజు అని ఒక అతను డీల్ చేస్తున్నాడంట దీన్ని. అతను ఏమని చెప్తున్నారంటే, మా వెహికల్ బ్యా బ్యాక్ టర్న్ అవుతున్నప్పుడు ఆ, మనిషి బాడీ మీద నుంచి వెళ్ళి లెఫ్ట్ హ్యాండ్ క్రష్ అయ్యి హార్ట్ క్రష్ అయ్యి చనిపోయారు అనేసి ఆ- ఆయన వాయిస్ నోట్ లో మాకు మా- మాకు కాల్లో మాకు ఆయన చెప్పారు.
అవును,
కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో హెడ్ ఇంజూరీ అని ఉందండి.
రైట్ అమ్మా.
అసలు ఈ
అంటే ఈయన ఒక్కడు శత్రువు అయితే మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఈయనకి శత్రువులే కదా. ఈయన అంటే వీళ్ళు అడిగిన దానికి శత్రువు అయ్యాడు.
అడిగిన
దానికి ఇప్పుడు క్రియేట్ అక్కడ ఏదైనా జరగచ్చు, కానీ వీళ్ళు క్రియేట్ చేసేది వేరే అవుతుంది కదా. అంటే ఏం జరిగింది అనేది కూడా సమాచారం అందట్లేదు. అది కనీసం అది కూడా మీకు చెప్పట్లేదు.
చెప్ప చెప్పలేదండి.
చెప్పలేదు. కంపెనీ ఏం చెప్పలేదు.
ఈ కేసు తాలూకు ఇన్ఫర్మేషన్ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు.
కంపెనీ ఏం చెప్పలేదు.
కంపెనీ దగ్గర నుంచి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. అక్కడ ఉన్న వర్కర్స్ ద్వారా ఆయన ఫ్రెండ్స్ పలానా పలానా అనుకొని తెలుసుకొని ఒక్కొక్కరి ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ రావడమే కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపెనీ ద్వారా కానీ ఈ- ఏ- లోకల్ డ్రైవర్ ద్వారా ఈ యాక్సిడెంట్ జరిగిందని కూడా మాకు చెప్పలేదండి.
ఎందుకన్నారు?
పం ఎవరో పంజాబీ వర్కర్తో, పంజాబీ డ్రైవర్ అని చెప్పారు ముందు. తర్వాత లోకల్ డ్రైవరే నే నా వల్ల జరిగింది అనేసి ఒప్ ఒప్పుకున్నాడంట అతను. అంత ఒప్పుకున్నప్పుడు ఎలా జరిగింది, ఏం జరిగింది, ఏ ఆ టైంలో ఏ సీసీ ఫుటేజ్ లేదా కంపెనీలో వర్క్, ఆయన ఫుల్ సేఫ్టీ డ్రెస్ లో ఉండి వర్క్ డ్యూటీ టైంలో ఉండి ఆయన ఈ ఈ ఎలా జరిగింది అనేది మాకు తెలుసుకోవాలని మేము
రాత్రి పదికండి నైట్ డ్యూటీ. ఎలా వచ్చారు బయట?
రైట్ రైట్ సురేఖ గారు, అంటే ఇంత అంటే దారుణమైన సంఘటన జరిగినప్పటికీ కూడా అంటే నేనేమన్నానంటే ఇండియన్ గవర్నమెంట్ వారి చర్యలు తీసుకుంది కదా.
కోరుకుంటున్నాము.
మొన్న రీసెంట్ కూడా ఒక ఆయన అలాగే అంటే ఇసుక దెబ్బల్లో పని పనిలో పెట్టేస్తే పాపం ఒంట్లు పోషించాడు, ఆయన ఒంట్లకి కాపలా కాశాడు. వాటి విషయంలో ఆయన వీడియో పెడితే ఆ వీడియోను స్పందించి ఇండియన్ గవర్నమెంట్ అంటే స్పందన తీసుకుంది కదా. మరి నీ భర్త విషయంలో తీసుకోలేదు అంటున్నారా?
అసలు ఏం తీసుకోలేదు.
యాహ్! అసలు ఏమి అక్కడి నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రాలేదండి ఇప్పుడు వరకుని.
తీసుకోలేదండి, అసలు ఇన్ఫర్మేషన్ లేదు, రాలేదు ఇప్పుడు వరకునండి.
మా కేసు కు- కే మేము మెయిల్ పెట్టడం జరిగింది, దాని నుంచి ఇన్ఫర్మేషన్ రాలేదు. మేము కాల్ చేస్తుంటే మధ్యలో మే మా కాల్ కూడా రిసీవ్ చేసుకోలేదు. మేము కేసు తీ- వాపస్ చెయ్యమని చెప్పిన తర్వాత కూడా మా మా గురించి ఎంక్వైరీ కూడా ఇంకేం చేయలేదండి.
రైట్ అండి. ఇప్పుడు ఏదైతే ట్రినిటీ ఏజెన్సీ ఉందో అంటే మన ఆటో నగర్లో, విశాఖపట్నం గాజువాక ప్రాంతంలో ఉన్న ఆటో నగర్లో, మరి ఆటో నగర్ నుంచి వెంకటేష్ గుప్తాలు పంపించారన్నారు. వీరిపైన ఏమైనా చట్టపరంగా మీరు కేసులు ఏమైనా పుటప్ చేస్తారా?
నాకు కేస్ ఫైల్ ఏం జరిగింది అనేది నాకు తెలియాలండి. అక్కడ కేసు ఏం జరుగుతుంది యా అనేది నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
అదేనమ్మా, ఇప్పుడు నేను ఒక కాంట్రాక్టర్ అమ్మా, నేను కాంట్రాక్టర్ అన్నప్పుడు నేను ఒక కార్మికుని పంపించాను, ఒక ఏరియాకి ఒక వంద మంది కార్మికులు పంపించాను. అక్కడ ఏదైనా జరిగితే బాధ్యత ఎవరిది? నాదే కదా. మరి అలాంటప్పుడు మరి వీళ్ళ మీద ఇంతవరకు మీరు ఎందుకు మరి పుటప్ చేయలేదు?
చే- చేశారండి అక్కడ మామూలుగా చేశారు, చెప్పలేదు.
మాకు ఇ- ఇన్- ఇలా జరిగిందనేది మాకు చెప్ప తెలియలేదండి. మాకు ఈ సిచ్యువేషన్ లో ఉన్నామని తెలిస్తే మేము ఆ రోజే మేము తే- బాగా ఆ రోజే చేసుకుందాం ఏం చేయాలో.
మళ్ళీ
మాకు తర్వాత లేటుగా తెలియడం ద్వారా మేము ఇప్పుడు ముందుకు వెళ్ళాలని మేము అనుకుంటున్నాము.
రైట్. మరి ముస్తఫా, మరి వీరితో పాటు ఎవరైతే మరి తల్లి ఉన్నారో తండ్రి ఉన్నారో వారితో కూడా మాట్లాడడం ప్రయత్నించేద్దాం. నిజంగా ఈ బాధ వర్ణానిత్యం ఎవరు కూడా మరి తీర్చలేనిది. అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వారికి సత్వర న్యాయం చేయాలని వారు కోరుతున్నారు. మరి తల్లి వారితో అంటే ఎవరైతే ఆనంద తల్లి ఉన్నారో మనతో పాటు ఉన్నారో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఒక తల్లిగా మీ బాధని మేము తీర్చలేము నాన్న అని ఏదేమైనప్పటికీ కూడా మీరు ఎటువంటి అంటే న్యాయాన్ని కోరుకుంటున్నారు? ఈరోజు కలెక్టరేట్ని ఆశ్రయించారు, కలెక్టర్ బాబు ఏం చెప్పారు?
మేము వాళ్ళు మాకు ఇంతవరకు కలెక్టర్ గారికి ఇప్పుడు విన్నపించుకున్నామండి. దాని గురించి ఎటు నుంచి రిపోర్ట్ వస్తుందో ఎదురు చూస్తున్నాము. మేము ఏమంటున్నామంటే కంపెనీని మార్చి మార్చి పేర్లు మార్చి చీప్ గా వచ్చి తక్కువ తక్కువ ఇరవై వేల రూపాయలకి ఇక్కడ వీసా తీసేసుకొని అమాయక ప్రజల్ని అమాయక ప్రజల జీవితాలతోటి ఆడుకోవద్దనే మేము నిర్ణయించుకుంటున్నాం. ఇప్పుడు దాకా కూడా చెప్పేది అదేనండి. ఇంకా అంతకు మించి ఇంకా ఆ ఇన్స్టిట్యూట్ వాడు కూడా అయ్యో మన తెలుగులే కదా, అక్కడికి వెళ్ళి ఆ జీవనోపాధి కోసం వెళ్తున్నారు, వీళ్ళకి ఒక మంచి చేయాలని తాపత్రయం కూడా ఆయనకు కూడా లేదండి. ఏదో ఇంత అంతా వీళ్ళకి ఇచ్చేసి చేవులు దులిపించుకుందామన్న ఆతృతతోటే ఉన్నాడు. కానీ ఇలా నా ద్వారా గల ప్రజలు అక్కడికి వస్తున్నారు. కంపెనీ కంపెనీని అక్కడ కంపెనీని నిలదీసే హక్కు ఆయనకు ఉంది. నా ద్వారా ఇంతమంది ప్రజలు అక్కడికి వస్తున్నారు, నేను పంపించి బాధ్యత అయినప్పుడు ఆయన ఇంత అంతా ముట్ట నాకు తెలియదు, పంపించడం వరకే నా బాధ్యత.
మరి బాధ్యత ఆయనదే కదా.
అక్కడ వరకు నాకు తెలియదని ఆయన చేతులు దులిపేసుకుంటున్నాడని. ఇలాంటి అన్యాయం మరికొకరికి, మరికో తల్లి కోత, మళ్ళీ మరికో తల్లి కడుపు కోత, మరొక భార్య బిడ్డల ఆక్రోశన ఎవరికి కలగకూడదని ప్రజలందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఇలాగే ఎవరిని కూడా మోసపుచ్చి సంపాదించిన డబ్బుతోటి బ్రతకూడదని వాళ్ళకి కూడా ఇన్స్టిట్యూట్లకు కూడా నేను చెప్తున్నానండి.
చాలా చిన్నోడుకు వచ్చే, ఆ, చి- చాలా చిన్నోడు, మహా అయితే ఒక తొ- తొమ్మిది ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పైబాటు ఉంటుంది. మరొకరు చిన్నోడు ఉన్నాడు, మరొక ఆ పత్తి ప- ప- పదకొండు సంవత్సరాల వయసు కూడా ఎక్కువ ఉండదు. మరి ఇలాంటి వాళ్ళు రోడ్లు పడిపోతారు. రేపొద్దున ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోతే మరి పరిస్థితి ఏంటని మరి మనతో పాటు మాట్లాడడానికి ఎవరైతే ఉన్నారో మరి పల్లా కార్తీక్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. కార్తీక్ గారు, అంటే ఇలాంటివి ఒక నాయకుడిగా మీరు ఏం చెప్తారు? రెండోది ఏంటంటే ఈ బాధలు ఎవరికి కలగకూడదు. ఈ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో పుట్టగొడుగుల దగ్గర లెగిస్తున్నాయి, ఎవరికి కూడా గ్యారంటీ ఉండట్లేదు. అంటే ఎవరు అంటే ఒక ఐఎస్ఐ మార్క్ కలిగిన వాళ్ళు, అంటే ఒక రికగ్నైజ్డ్ ఏజెన్సీలు ఎవరు ఉండట్లేదు. వేలకు వేలు దోచుకోవడం, అక్కడికి వెళ్ళి పంపడం, వాళ్ళు నానా కష్టాలు పడుతూ సైలెంట్గా చేతులు జా- జారి వదిలేయడం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీ, మన ఆటో ఇండస్ట్రీలోని ఇన్స్పెక్షన్ చేయాలండి. One not two welding institute ఉన్నాయి. అసలు వెల్డింగ్ ఇన్స్టిట్యూట్లోని అబ్రాడ్ పంపిస్తే ఏజెన్సీషిప్ మనకు ఒక రికార్డ్ మెయింటైన్ చేయాలి. అవతల పక్క కంపెనీ రికగ్నిషన్ ఉందా లేదా, ప్రొఫైల్, ఆ ప్రొఫైల్ అనేది వాళ్ళ ఉండాలి. ఇలాంటివి రిపీట్ అవ్వకూడదంటే ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందిస్తూ తక్షణమే ఇన్స్పెక్షన్ చేయాలి. ఎందుకంటే ద ఏ గవర్నమెంట్ మారినా సరే ఈ గవర్నమెంట్ వెల్డింగ్ అసోసియేషన్ అని చెప్పి ఒక గ్రూప్ ఉంది. వాళ్ళు ప్రతి ఒక్కరు సన్మానం చేసేయడం, నెక్స్ట్ నుంచి వాళ్ళు చేసే తప్పులు కవర్ చేసేయడం.
ఉమ్, అంటే వాళ్ళు- వాళ్ళు చేసిన తప్పులు కవర్ చేయడానికి సన్మానాలా?
ఈవెన్ నేను వచ్చిన కవర్ చేయడం అంతే కదండి. సన్మానం దేనికి చేస్తారు? తప్పు కవర్ చేయడానికి. అలా సన్మానం కాకుండాను ముందు one not two background check చేయండి ఆ వెల్డింగ్ ఇన్స్టిట్యూట్. లేదంటే ఇమీడియట్ గా క్యాన్సిల్ చేసండి. అలా క్యాన్సిల్ చేయాలంటే కలెక్టర్ గారు సపరేట్ కమిటీ వేసుకొని ఇమీడియట్ గా కలెక్టర్ గారి చేతిలో అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు జరిగింది కాబట్టి వన్ వీక్ లో డెసిషన్ కమిటీ వేసుకొని అక్కడ వన్ నాట్ టూ కంపెనీస్లోని ఏ కంపెనీ ప్రొఫైల్ అలాగ ఉంది, ఎన్ని మంది ఏజెన్సీస్ ఉన్నారు, ఎన్ని మంది స్టూడెంట్స్ని అబ్రాడ్ పంపించారు, వాళ్ళకి డీటెయిల్స్ తీసుకొని వెంటనే వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని నిజంగా వాళ్ళు చెప్పింది రాంగా, వీళ్ళు చెప్పింది కరెక్టా, ఒక కన్క్లూజన్కి వచ్చి త- ఒక వన్ మంత్ తర్వాత నుంచి ఒక ప్రొఫైల్ మెయింటైన్ చేస్తే బెటర్ అండి నా opinion.
Right, Karthik గారు, అంటే ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఆ ఏరియాలో ఉంటున్నారు ఎప్పటి నుంచో, మరి ఒక నాయకుడు కుటుంబంలో నుండి మీరు పుట్టి వచ్చిన వాళ్ళు. రెండోది ఏంటంటే ఎన్ని అంటే మారణ కాడాలు వీళ్ళ వల్ల జరుగుతున్నాయి ఎక్కువగా. అంటే వీళ్ళు పంపిస్తారు ఒక ఉద్యోగం అని చెప్పి అక్కడ వేరే ఉద్యోగంలో వీళ్ళు వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఇక్కడ వీళ్ళకి కూడా క్లారిటీ ఇవ్వట్లేదు. వీళ్ళేమో ఎప్పుడు వెళ్ళాలి పాపం కొత్తగా ఫ్లైట్ ఎక్కే వాళ్ళు కూడా సంతోషంతో ఆనందంగా వెళ్తారు. అక్కడికి వెళ్ళాక నానా ఇబ్బందులకు గురవటం ఒక ఒక భా- ఒక భాగం అయితే మరణించి తిరిగి వస్తాం డెత్ బాడీలుగా. దీన్ని ఎలా చూడొచ్చు?
First of all Indian embassy అండి. ఇది టోటల్గా మన కంట్రీలో చూస్తే సిటిజన్ అంటే మనకి బాధ్యత ఎవరు చేసుకోవాలి? సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవాలి. ఇప్పుడు అదే లోకల్ స్థానంలో ఉన్నాను, ఎవరు ఏం చేస్తున్నారో ఆ ప్రొఫైల్, బ్యాక్గ్రౌండ్ ప్రొఫైల్ ఎవరు చెక్ చేయాలండి? గవర్నమెంట్లో ఎవరున్నారో వాళ్ళు చెక్ చేసుకోవాలి. దీనికి ఇండస్ట్రియల్ మినిస్టర్ ఎవరు ఉంటారో ప్రెసెంట్ వాళ్ళు చెక్ చేసుకొని నెక్స్ట్ ఫర్దర్గా రిపీట్ అవ్వకంటాను లోకల్ ఏజెన్సీ. ఎందుకంటే మనకి ఆ- ఆటో నగర్లోని అంత సిక్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. తర్వాత వెల్డింగ్ ఇన్స్టిట్యూట్ మెయిన్ ప్రధానంగా తీసుకున్నారు.
సో ఈ యొక్క కమిటీ వేయాలి. ఎందుకంటే ఎందుకు ఇన్ని మంది వెళ్తున్నారు? ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బట్టి చూస్తున్నాం ఈ ఇష్యూస్ని. నేను ఈ ఒక వన్ ఇయర్ బట్టి వన్ ఇయర్ బట్టి జనాల్లో తిరుగుతున్నాను. మా ఫ్యామిలీ ఉంది ఆల్రెడీ పాలిటిక్స్ అని. నాకు డైరెక్ట్గా ఎవిడెన్స్ అవ్వాలంటే నేను డైరెక్ట్గా అటాక్ చేయలేను కదా. ఎందుకంటే నేను నాయకుడిని అవ్వచ్చు కానీ రూల్స్ని నేను వ్యతిరేకించలేను కదా.
Very good,
And especially I'm a lawyer. రీసెంట్గా నేను కంప్లీట్ చేశాను కాబట్టి నేను వాళ్ళు చెప్పాను సాలిడ్గా, if anyone will give give evidence, I can fight against them.
right, hundred percent.
So అందుకని నేను ఏం చేశానంటే ఎవిడెన్స్ గ్యాదర్ చేయడానికి వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. నాకు ఆల్రెడీ ఒక వీడియో వచ్చింది పోలాండ్ నుంచి. అక్కడికి వెళ్ళగానే మళ్ళీ దాన్ని రిపీట్ ఇంకో వీడియో వచ్చింది, అతను కావాలని చెప్పారని. సో ఆమె తీసుకోలేదు నేను. ఉజ్బెకిస్తాన్ వెళ్ళినప్పుడు నేను ఆల్రెడీ వాళ్ళు నాకు కాల్ చేశారు. కాల్ చేసినప్పుడే నేను ముందే చెప్పాను, సో పోస్ట్ మార్టం చేయండి, రీఇన్వెస్టిగేషన్ చేయొచ్చండి, లేకపోతే మీకు న్యాయం జరగదంటే అది చెప్పాను నేను ఆల్రెడీ. సో ఆ ఆ దాంట్లో six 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 days body already అయిపోయింది కదా, వాళ్ళ బాధలో ఉన్నారు. సో నేను దాన్ని నేను తెలివిగా మళ్ళీ నేను వాళ్ళు మ్యానిపులేట్ చేయలేను కదా, because నేను మ్యానిపులేట్ చేస్తే they will they will think నాకేదో అడ్వాంటేజ్ తీసుకున్నాను అనుకుంటారు. సో అందుకని నేను అది మ్యానిపులేట్ చేయను. కానీ ఇప్పుడు అవసరం, ఎందుకంటే చాలా మంది ఆంధ్ర నుంచి, మన విశాఖపట్నం నుంచి, మన ఆటో నగర్ నుంచి కంప్లైంట్ చేస్తున్నారు. సో అందుకని ఇది హై లెవెల్లో చేయాలి. ఇది ఇండియన్ ఎంబసీ అంటే ఆటోమేటిక్గా మనకి సెంట్రల్ లెవెల్లో ఉన్నారు కాబట్టి మన స్టేట్ సీఎం కూడా స్పందిస్తూ అక్కడికి చేయాలండి.
Right అండి. అంటే ఇటు ఇండియన్ ఎంబసీ ఏదైతే ఉందో ఇది హై లెవెల్లో ఉందంటే ఒక వన్ ఆఫ్ the qualified అయిన ఉంది. మరి ఎక్కడికి వెళ్ళి ఎక్కడే సమస్య జరిగినా ఫారిన్ కంట్రీలు ఎక్కడ జరిగినా ఎందుకు స్పందిస్తుంది. మరి దీని విషయంలో ఎందుకు స్పందించడానికి వెనకాడుతున్నాను?
స్పందించాలంటే అండి, ఇప్పుడు మనకి ఉజ్బెకిస్తాన్ ఉన్న ఎంబసీ ఉంది. ఎంబసీలో మెయిల్ మెయిల్ ఆల్రెడీ చూస్తాను, వాళ్ళ బ్రదర్ మెయిల్ చేశారు. మెయిల్ రిప్లై అవ్వలేదంటే నేనేం చెప్పాలి? దాంతోపాటు ఆ మెయిల్ ఎందుకు రిప్లై అవ్వలేదో కూడా మేము సర్టెన్ అక్కడ ఫస్ట్ స్టడీ చేసుకొని ఆ సర్టెన్ దీన్ని మేము కంప్లైంట్ ఇస్తామండి ఆ డిపార్ట్మెంట్కి.
రైట్. మరి ఇప్పుడు ఈ ఆనంద్ గారికి ఎటువంటి న్యాయం చేస్తే బాగుంటుంది? వారి బా ఒకటి భార్య, ఇద్దరు పిల్లలు, వారి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వీళ్ళందరి యొక్క బాగోగులు చూసుకోవాల్సింది వాళ్ళే కదా. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి?
మీకు ఖచ్చితంగా ఆర్థిక సాయం అయితే మటుకు స్టేట్ గవర్నమెంట్ రావాలండి. దాంతోపాటు అతను లాస్ట్ కోరిక ఏంటంటే ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని చెప్పేసి. సో గాజువాక కాన్స్టిట్యున్సీలోని ఒక ఆటో నగర్లోని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు అనుకోండి, ఎమ్మెల్యే గారికి అసలు ఈ ఇష్యూ తెలియదు, తెలిసినప్పుడు స్పందిస్తారు. ఎమ్మెల్యే గారు తెలిసిన తర్వాత కూడా వాళ్ళు ఏం చెప్పారంటే ఖచ్చితంగా న్యాయం చేస్తాం అన్నది జరిగింది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి మన కలెక్టర్ గారు కూడా దాని మీద స్పందిస్తే ఆ రికార్డ్ మెయింటైన్ చేయాలి.
రైట్
ఇండస్ట్రియల్ పాలసీ ప్రకారంగా రికార్డ్ మెయింటైన్ చేసుకొని ఎన్ని ఎన్ని మంది వెల్డింగ్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, ఏ ఏ కంపెనీస్ పంపిస్తున్నారు, ఏజెన్సీస్ ఏంటి, ఆ కంపెనీ డీటెయిల్స్ తీసుకుంటే బెటర్ ఒపీనియన్ అండి.
రైట్ అండి. అంటే ఒక రాష్ట్ర కార్యదర్శి, ఒక తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఉన్న ఏరియాలో ఇలా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే ఫ్యూచర్లో కూడా ఇలాంటి జరగకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
రాష్ట్ర కార్యదర్శి పల్లా శ్రీనివాసరావు ఏదో జరుగుతున్న అధ్యక్షుడు, కానీ మనకి ఇది గత ఫిఫ్టీన్ ఇయర్స్ బట్టి జరుగుతుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ గవర్నమెంట్స్, అతను గవర్నమెంట్ బాడీలోని ఒక పార్టీ నాయకుడు, ఒక పార్టీ నాయకుడు. సో దీని కన్సర్న్ కన్సర్న్ మినిస్టర్ గారు ఖచ్చితంగా దీని మీద స్పందించాలి.
Very good.
ఎందుకంటే ఒక పొలిటీషియన్ ఒక అధికారి బాగా చేయకపోతే ప్రజల గురించి పోరాడతాడు. ఆ అధికారి కరెక్ట్గా చేస్తే పొలిటీషియన్ పని ఏముంది?
రైట్.
సో దీని బాధ్యత ఖచ్చితంగా మన పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
రైట్ పరిస్థితి అయితే ఇది. మరి ముస్తఫా, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు ఆ కంట్రీలో జరిగిన ఏదైతే మరి ఆ బాధాకరమైన విషయం, ఆనంద్ మరి మరణ విషయం ఉందో, మరి ఏదేమైనప్పటికీ కూడా మరణించిన వ్యక్తిని అయితే బయటకు తీసుకొని రాలే, మళ్ళీ మళ్ళీ బతికించలేం. కానీ అయితే ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వారు స్పందించి మరి ప్రత్యేకంగా మరి వాటి మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఏవైతే వందకి పైగా అంటే దగ్గర దగ్గర వందకు పైగా ఏవైతే ఏజెన్సీలు ఆటో నగర్లో ఉన్నాయో మరి పుట్టగొడుగులా వెలుస్తున్నాయో వీటి వెనకాతల ఉన్న వాళ్ళు ఎవ- ఎవరు, వీరికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, వీరిపైన కంపల్సరీ ఏదైతే మరి ట్రినిటీ మరి ఏజెన్సీ మరి వెల్డింగ్ ఏజెన్సీ ఉందో దాని మీద ఇమీడియట్ గా చర్యలు తీసుకోవాలని ఎవరైతే వెంకటేష్ గుప్తా మరి ఇద్దరు ఉన్నారో మరి వీరిపైన మీరు వెనకాతలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వారికి మరి ప్రోత్సహిస్తూ మరి ఒక ఉద్యోగం అని చెప్పి ఒక ఉద్యోగాన్ని తీ- పంపిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారిపైన ఇమీడియట్ గా చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మా మా- నా భర్త ఆనంద్ ఎవరైతే ఉన్నారో ఆనంద్ విషయంలో మరి సత్వర న్యాయం జరిగించాలని వారి భార్య కోరుతున్నారు. అలాగే తల్లిగారు కూడా వారు కూడా ఒకటే కోరుతున్నారు, ప్రభుత్వాలు దీని మీద పనిచేస్తే మరి ఒక విధమైన ఆలోచనతో మా కుటుంబం ముందుకు వెళ్తుందని. అలాగే నాయకుడు ఎవరైతే మరి పల్లా కార్తీక్ ఉన్నారో ముందు ఎవరైతే అడ్మినిస్ట్రేషన్ ఉందో అది కొంచెం కరెక్ట్గా లెవెల్ అయితే మరి ఇంకా ఎవరికి కూడా మనం ఏ విధమైన ఆంక్షలు విధించవలసిన అవసరం లేదని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తఫాతో CTV news Vizag Venugopal.